నిరక్షరాస్యత రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త మిషన్ సాగుతున్న అక్షర ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా స్థాయిలో ఒకరోజు శిక్షణా శిబిరం జరిగింది. జిల్లా మహిళా సమైక్య సమావేశ మందిరంలో గురువారం నిర్వహించిన ఈ శిబిరానికి జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ప్రాజెక్టు సంచాలకులు కిరణ్ కుమార్, ఉపాధి హామీ సంస్థ ప్రాజెక్టు అధికారి సుధాకర్ రావు, గ్రామ సచివాలయ నోడల్ అధికారి అరుంధతిదేవి, మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఏ కార్యక్రమం రాని ఆటోమేటిక్గా మిమ్మల్ని అడుగుతారు, కానీ తప్పదు, మన జాబ్ అట్లాంటిది. ఎంపీడీఓ అంటే డెవలప్మెంట్ మీన్స్ అన్ని సెక్టర్లో జరగాలి. This is ఏమంటారంటే హ్యూమన్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే సొసైటీ డెవలప్మెంట్ కావచ్చు. Not only money, ఒక మనిషి పూర్తి స్థాయిగా ఎదిగాడంటే ఎంత డబ్బున్నా సరే వాడికి చదువు లేకపోతే కానీ he cannot be independent. ఎందుకంటే ఒక మనిషి చదువు వస్తేనే వాడు కొంతవరకు ఇండిపెండెంట్గా ఆలోచించగలడు, ఇండిపెండెంట్గా బిహేవ్ చేయగలుగుతాడు, వాడి ప్లానింగ్ కానీ వాడి థాట్ కానీ బాగుంటుంది. కాబట్టి this is very important అనుకోవచ్చు. మనం ఎన్ని చేసినా సరే మనీ మే సమ్ వాడికి కంఫర్ట్స్ ఇవ్వచ్చేమో కానీ ఒకలాంటి సెక్యూరిటీ, ఇన్నర్ సెక్యూరిటీ రాదు. వాడు ఆటోమేటిక్గా చదువు లేకపోతే ఆటోమేటిక్ ప్రతిదానికి డిపెండ్ అవుతుంటాడు. కాబట్టి డెవలప్మెంట్ సెన్స్ కొంతవరకు ఉపాధి ద్వారా డబ్బులు ఇస్తున్నాము, మేము కూడా రుణాల ద్వారా డబ్బులు ఇస్తున్నాము, మీరు కూడా పోల్ అండ్ వెల్ఫేర్ స్కీమ్ ద్వారా పెన్షన్స్ కావచ్చు, లోన్లు కావచ్చు, టోటల్ ఎవ్రీథింగ్ ఇస్తున్నాం. But unless the fellow educated కాకపోతే కనుక he not at all develop. కాబట్టి ఒకసారి ఎంపీడీఓస్ కొంచెం ఆలోచన చేయండి. మనం ఒకటి ఎంతో కొంత బాధ్యత గల ఉద్యోగులుగా ఉన్నాము, పౌరులుగా ఉన్నాము. మన దేశం డెవలప్ అయిందంటే ఎడ్యుకేషన్ ఒక క్రైటీరియా, ఒక పారామీటర్. ప్రోగ్రాముని పక్కన పెట్టి అక్షర సంక్రాంతి ముఖ్యమైన అన్నట్టు కార్యక్రమాలు కూడా చేశారు. కొంతమంది కలెక్టర్లు కూడా అలాంటి కార్యక్రమాలు చేసే గుర్తింపు పొందారు. ఎంపీడీఓ కానీ కొత్తగా అపాయింట్మెంట్ వచ్చి వన్ మంత్ అయ్యింది. అప్పుడు ఏంటంటే టూ డేస్ ట్రైనింగ్ పెట్టారు. అప్పుడు ఇలాగ లేదు, ఓన్లీ హెచ్ఎంస్ పిలిచేవారు. వాళ్ళే గ్రామ స్థాయికి ఏదో డెలిగేట్ ఇచ్చారు. దానికి సంబంధించి అప్పుడే గ్రూప్ వన్ రాసి వచ్చాము, కొద్దిగా ఉంటుంది కదా, ఏం చేస్తానంటే కొంతమంది ఉన్నాడు ఎక్స్ ఉంటాయి సార్ అని మామూలే సార్, ఊరికే ట్రైనింగ్ ఇస్తారు, ఊరికే వెళ్ళిపోతాం సార్, ఏదో ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి నేను ఒక ఐడియా చెప్పాను. ఓ పని చేయండి, ప్రోగ్రాము ఎందుకు సరిగ్గా జరగట్లేదు, ఫస్ట్ డే ట్రైనింగ్ అసలు అక్షర సంక్రాంతి లేదా literacy program, adult literacy program అనేది ఎందుకు జరగట్లేదో ఫస్ట్ డే డిస్కస్ చేయండి. రెండో అధిగమించాలంటే ఎలాంటిగా ఉంటే బాగుంటుంది అని చెప్పని నేను చెప్పాను. అప్పుడు నేను గరుగుబిల్లి విజయనగరం మండలం, ప్రజెంట్ పాత మండల జిల్లాలో ఉంది. అంటే కనుక వాళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ చెప్పేది ఏంటంటే లిటరేట్స్ రారు, I mean illiterates రారు. చదువుకో నువ్వు చదువు చెప్తాము అంటే ముఖ్యంగా చదువు కావాలి అన్న వాళ్ళు ఎవరు రారు. మనం పిలవడం తప్పించి కానీ వాళ్ళు రారు. వాళ్ళు వస్తే తర్వాత ఎక్కడ కూర్చోవాలో ప్లేస్ లేదు. ఊరికే చేయమని చెప్పేవారు కానీ వాళ్ళు చదువుకోవాలని పలకలో పుల్లలు, ఆ టైంలో పలక పుల్లలు ఉండేవారు. మళ్ళీ ఈవినింగ్ టైం ఉండేది. ఈవినింగ్ టైం ఏంటిది, ఇప్పుడు ఇంకా ఘోరమైన ప్రాబ్లం, ఎందుకంటే సీరియల్ ప్రాబ్లం. కాబట్టి ఇట్స్ పెద్ద టాస్క్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలంటే అన్లెస్ మీరు తీసుకోవాలి యాజ్ ఏ మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా. నేను ఒకటి.